మా పాఠశాలలకు ఉపాధ్యాయులను అందించిన విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారిని ఈనాటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అమ్మకు జైజేలు నాన్నకు జైజేలు గురువుకి జైజేలు భవిష్యత్తు ఇచ్చే బడికి జైజేలు ఈరోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సమావేశానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ్యులు మిత్రుడు నిమ్మక్క జయకృష్ణ గారికి ఇక్కడ విచ్చేసిన ఐఏఎస్ అధికారులు కూనా శశిధర్ గారికి విజయ రామరాజు గారికి శ్రీనివాస్ గారికి ఉపాధ్యాయులకి తల్లితండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తల్లి రుణం తండ్రి రుణం గురువు రుణం ఇవి ప్రతి ఒక్కరూ తీర్చాల్సిన రుణం శ్రీ కొన్ని గొప్ప మాటలు చెప్పారు దాంట్లో ఆయన చాలా స్పష్టంగా మనం తీర్చే రుణాల్లో ఇంకో ముఖ్యమైన రుణం ఉందని అదే సామాజిక రుణం సమాజం మన కోసం అనేక విధాలుగా సహకరిస్తారు అండగా నిలబడతారు అందుకే సమాజానికి మనం తిరిగి ఇవ్వాలనేది ఆయన పదే పదే చెప్పారు బడి ద్వారా మనం సమాజానికి ఆ రుణం తీర్చుకుందాం అందరూ తెలుపుకుంటున్నాను దేశ భవిత అనేది క్లాస్ రూమ్ నుంచే మార్చుతో అనే నమ్మిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచానికి నైపుణ్యం ఉన్న యువతని అందించాల లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది ఆయన కళ నెరవేరాలంటే విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది దీంట్లో మనందరం అంటే ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులు అధికారులు అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది అందుకే ఈరోజు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేశాం గతంలో ఎప్పుడు జరిగిన విధంగా అందరిని అనుసంధానం చేసే మార్గం మన ప్రభుత్వం ఎంచుకుంది మొదటి పేరెంట్ టీచర్ మీటింగ్ బాపట్లో ఏర్పాటు చేశాం రెండోది సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేశాం మూడోది పార్వతీపురం మన మన్యం జిల్లాలో ఏర్పాటు చేసుకుంటాం కూడా ఈరోజు జరిగింది ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి గారు హాజరవుతాం నిజంగానే నా అదృష్టంగా ఒక విద్యాశాఖ మార్చులుగా నా అదృష్టంగా నేను భావిస్తున్నా అభివృద్ధి వికేంద్రీకరణ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది అన్ని ప్రాంతాలు సమగ్రంగా అభివృద్ధి చెందాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆ సమగ్ర అభివృద్ధి జరగాలంటే విద్యా వ్యవస్థ కీలకమైన పాత్ర వహిస్తుందని ఈ సభా ముఖంగా తెలుపుతున్నాం పిల్లల్ని చూస్తే నాకు దేవుళ్ళు కనపడతారు పిల్లలు మన భవిష్యత్తు పిల్లలంటే నాకు చాలా ఇష్టం అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి నేను విద్యాశాఖని ఎంచుకుంటాం జరిగింది ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ చూస్తే చిన్నప్పుడు నేను పాఠశాలకు వెళ్ళినప్పుడు నా పేరెంట్ టీచర్ మీటింగ్ గుర్తొస్తుంది పేరెంట్ టీచర్ మీటింగ్ అనగా నాకు బాగా భయం వేసేది చిన్నప్పుడు ఎందుకంటే మాది ఒక అల్లరి బ్యాచ్ మా క్లాస్ టీచర్ నా పైన ఎప్పుడూ కంప్లైంట్ చేసేది మా తల్లికి నా పేరెంట్ టీచర్ మీటింగ్కి ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రాలేదు అలాంటిది మీ పేరెంట్ టీచర్ మీటింగ్కి గౌరవ ముఖ్యమంత్రి గారు హాజరయ్యారు ఎంత పని ఒత్తిడి ఉన్నా నా దేవాంచ్ పేరెంట్ టీచర్ మీటింగ్ నేను తప్పనిసరిగా వెళ్తా అన్ని పనులు మానుకుని వెళ్తాను ఎందుకంటే పిల్లల్ని పైకి తీసుకురావాలని బాధ్యత కేవలం ప్రభుత్వాన్ని కాదు ఇక్కడున్న తల్లితండ్రుల పైన కూడా బాధ్యత ఉంది అందరం కలిసిగట్టుగా మాణిక్యాలని తయారు చేయాలి ఈరోజు మేము చూసాం పిల్లలతో మాట్లాడడం ఎంత అద్భుతంగా ఎంత కాన్ఫిడెన్స్తో మాట్లాడాలంటే నేనే ఆశ్చర్యపోయా వాళ్ళ వయసులో నేను అంత కాన్ఫిడెంట్గా మా మాట్లాడలేకపోయేవాడిని ఇట్లా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి మాట్లాడాలంటే తడబడేవాడిని అలాంటిది ఈరోజు మన పిల్లలు చూడండి ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు చదువు విలువ గురి విలువ గురించి నేను ఒక ఉదాహరణ చెప్తాను అప్పటికీ భారతదేశానికి స్వాతంత్రం రాల ఒక పిల్లోడు చిన్న వయసులో తండ్రిని కోల్పోయారు వాళ్ళ తల్లి రూపాయి రూపాయి జమ చేర్చి ఆ పిల్లోడిని చదివిస్తుంది కరెక్ట్గా ఆ తల్లికి ఒకసారి మూడు రూపాయలు ఫీజు కట్టాల్సి వచ్చింది డబ్బులు లేదు ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏకంగా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆనాడు పట్టు చీరని తాకట్టు పెట్టి ఆ మూడు రూపాయలు తీసుకుని ఆ పిల్లోడికి మంచి పాఠాలు చెప్పించింది అది చూసి ఆ పిల్లోడిలో కసి పెరిగింది బాగా చదవాలి ఆ చీర తిరిగి మా అమ్మకి ఇప్పించాలని ఒక బ్యారిస్టర్ అయ్యాడు ఏకంగా ఒక పేపర్కి ఎడిటర్ అయ్యారు ఆ వ్యక్తి ఆ వ్యక్తి అహర్నిశలు కష్టపెట్టారు స్వాతంత్రం కోసం పోరాడి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తొల ముఖ్యమంత్రిగా నిలబడిన వ్యక్తి ఆ వ్యక్తి పేరే ఆంధ్ర కేసరి తంగటూరి ప్రకాశం పంతులు గారు ఆయన తల్లి పేరు సుబ్బమ్మ అంటే స్వాతంత్రం వచ్చే ముందల చదువు విలువైన ఆ తల్లికి తెలుసు ఇది ఇక్కడున్న పిల్లలు మనందరం మర్చిపోకూడదు ఈ రోజు మనం ఈ స్థాయికి వచ్చామంటే మన తల్లిదండ్రుల త్యాగాలు చాలా ఉన్నాయి కొన్నిసార్లు మన కోసం ఆహారం పెట్టాలని వాళ్ళు భోంచైన రోజులు కూడా ఉంటాయి మనకి జ్వరం వస్తే చాలా దిగులు పడతారు సో ఇది తల్లిదండ్రుల్ని మనం మర్చిపోకూడదని ఇక్కడున్న పిల్లలందరూ కూడా నేను తెలియజేస్తున్నా పిల్లలకి ఏకంగా చదువుతో పాటు నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం ఇప్పుడే తమ్ముడు చాలా బాగా మాట్లాడాడు ఎంత అద్భుతంగా మాట్లాడాడు నైతిక విలువలు సమాజంలో పెరగాల లక్ష్యంతో ఏకంగా చాగంటి కోటేశ్వరరావు గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ప్రభుత్వానికి సలహాదారులు చేసిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ చాగంటి కోటేశ్వరరావు గారి గొప్పతనం ఏంటంటే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినా ప్రభుత్వం వాహనం ఆయన వాడడు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చిన ప్రభుత్వం ఫోన్ వాడరేన అయినా ఒక బాధ్యత ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ బాధ్యత నేను నెరవేర్చానని కంకణం కట్టుకుని నేను ముందరికెళ్తున్నా ఆరో తరగతి నుంచి పదో తరగతి పిల్లల కోసం ప్రత్యేకంగా నైతిక విలువలపైన పుస్తకాలు రూపొందించి అది మన పిల్లలకి మన ప్రభుత్వం కూడా అందజేస్తుంది ఇంతే కాదు ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా నేను కొన్ని విషయాలు కోరాలనుకుంటున్నాను తల్లి ప్రేమ నాన త్యాగం గురువుల గొప్పతనం మనందరం తెలుసుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది మన చాగంటి కోటేశ్వర గారు ఒక మంచి మాట చెప్పారు ఆ మీటింగ్ అయిన తర్వాత మసత్ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో బ్రేక్ఫాస్ట్ చేస్తుండే ముఖ్యమంత్రి గారు మళ్ళీ మాకు రిమైండ్ చేశారు ఆయన ఏమన్నారంటే తల్లికి చెప్పలేని ఏ పని మనం చేయకూడదని తల్లికి చెప్పలేని ఏ పని మనం చేయకూడదని అంటే దాని వెనకాల ఎంత వ్యూహం ఉంటుందో మనందరం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది మొన్న నేను పుట్టపర్తికి వెళ్ళా అక్కడ భగవాన్ సత్యసాయి గారి సత్య జయంతి ఉత్సవాలు జరిగినాయి ఆ మీటింగ్లో మేమందరం కూర్చున్నాం సుమారుగా మూడు వేల మంది పిల్లలు వచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు మూడు గంటల సేపు నేలపైన కూర్చున్నారు మీలాగా కుర్చీలో కాదు నేలపైన కూర్చున్నారు ఎవరినా దగ్గుతే తప్ప అంత క్వీట్గా విన్నారు మూడు గంటల తర్వాత మీటింగ్ అయింది అందరు నుంచినారు చుట్టుపక్కల చూసారు వాటర్ బాటిల్ ఉంటే తీసుకున్నారు ఒక కాగిత ఉంటే తీసుకెళ్ళి బుట్లో పడేసిన తర్వాతనే వాళ్ళ వాళ్ళ అకామిడేషన్ అంటే హౌజింగ్కి వెళ్ళారు అందుకే ఇక్కడున్న మనందరం కూడా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని శుభ్రంగా పెట్టుకోవాలి ఇది కేవలం పక్కోడి సమస్యనో ప్రభుత్వ సమస్యతో కాదు ఇది మన సమస్య ఇక్కడ చూస్తున్న కొన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి మీటింగ్ అయిన తర్వాత అందరూ వాటర్ బాటిల్స్ తీసుకుని చెత్త బుట్టలు వేయాలి మొత్తం ప్రాంగణాన్ని శాశ్వతంగా శుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడ మనందరిపైన ఉందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం మొన్న రాజ్యాంగం దినోత్సవం జరిగింది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాల్లో మీకు తోచిన విధంగా ఏర్పాటు చేయండి ప్రజల్లో చైతన్యం తీసుకురండి అని చెప్పారు మొదటిసారి జరిగినప్పుడు నేను అంత ప్రిపేర్డ్గా లేను ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హామీ ఇచ్చా సార్ కరెక్ట్గా ఒక సంవత్సరం సమయం ఇవ్వండి పిల్లల కోసం పిల్లలకి అర్థమయ్యే విధంగా బాల రాజ్యాంగం రూపొందించి వాళ్ళ చేతుల్లో నేను పెడతాను ప్రాథమిక హక్కులే కాదు ప్రాథమిక బాధ్యతలు ఏంటో కూడా మేము తెలియజేసే బాధ్యత మేము అని చెప్పాం మొన్న స మన అసెంబ్లీ బయట టెంట్లు వేసి ఇట్లనే టెంట్లు వేసి పిల్లల చేత మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసాం నూట ఐదు మంది పిల్లలు అద్భుతంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పోటీల్లో పాల్గొని నంబర్ వన్ అయిన తర్వాత అక్కడికి వచ్చారు ఇన్ఫాక్ట్ శాసనసభ్యులకైనా అద్భుతంగా ఆ రోజు పిల్లలు ప్రజల సమస్యల పైన చర్చించి మాట్లాడి పోరాడి ఒక దశ దిశ నిర్దేశన మా అందరికి ఇచ్చారు ఇక్కడున్న తల్లిదండ్రులు పిల్లలందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది తెలుగు వాడక భాషలో కొన్ని బా కొన్ని పదాలు వాడతారు అది నేను ఎప్పుడైనా బాధ కలుగుతుంది మహిళల్ని కించపరిచే విధంగా వాడతారు గాజులు తొడుక్కున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు అమ్మాయిలాగా వివరించదనే ఇంట్లో వాడక భాషలో ఈ పదాలు వాడతాం దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు పిల్లలపైనుంది ఎవరైనా ఈ భాష వాడితే వాళ్ళు ఒకటే చెప్పండి విద్యాశాఖ మచులు లోకేష్ చెప్పాడు ఈ భాష వాడేదానికి లేదు మీరు వాడితే హెచ్ఎం గారికి రిపోర్ట్ చేస్తామని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం సమాజంలో ఎప్పుడైతే మహిళల్ని మగవాళ్ళతో సమానం గౌరవిస్తామో అప్పుడే ఆ సమాజం డెవలప్డ్ సమాజం అవుతుంది ఇతర దేశాలకన్నా అగ్రస్థానంలో మనం నిలబడతాం ఆర్థికంగా మనం ముందరికెళ్తున్నాం నంబర్ వన్ అవుతాం ఖాయం దాంట్లో ఎలాంటి సందేహం లేదు కానీ మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మనందరి పైన ఉంది అందుకనే నేను విద్యాశాఖ మార్చలైన తర్వాత ప్రాథమిక పాఠశాలలో మన పిల్లలకి ఇస్తున్న పుస్తకాలు చూసా దాంట్లో ఇంటి పనులన్నీ ఆడవాళ్ళు చేసే ఫోటోలు ఉన్నాయి నేను అప్పుడు అధికారులు అడిగా నేను పెరిగే సమయంలో ఫిఫ్టీ ఫిఫ్టీ చేశాం బ్రహ్మి నాకు పెళ్ళే ఇప్పటికీ పంతొమ్మిది సంవత్సరాలు అయింది ఇంటి పనులు మేము ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తాం ఎందుకు బుక్కుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ లేదని ఏకంగా యాభై శాతం ఫోటోలు మగవాళ్ళు కూడా ఇంటి పనులు చేసే విధంగా మేము రూపొందించాం నిజమైన మార్పు ప్రాథమిక పాఠశాల నుంచి మొదలవుతుంది ఇక్కడ చాలా మంది అక్కలను అవుతున్నారు నేను చెప్పిన దాంట్లో ఎలాంటి పొరపాటు లేదు కదా తల్లి కరెక్ట్గా చెప్పానా ఇంకో పక్కనే తల్లి పాఠశాలని రాజకీయాలకి దూరంగా పెట్టాం మీరు చూస్తే రాజకీయ నాయకుల పేర్లతో స్టూడెంట్ కిట్ ఇవ్వలేదు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్టూడెంట్కి ఇచ్చాం డొక్క సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్నం భోతకం భోజనం పథకం ఏర్పాటు చేస్తున్నాం మీరు చూడండి మీ పిల్లలకి అందించిన పుస్తకాల్లో కానివ్వండి మెటీరియల్లో కానీ చివరికి ఇక్కడున్న ఫ్లెక్సీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో కానివ్వండి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ అన్న గారి ఫోటో కానివ్వండి లేదంటే విద్యాశాఖ మార్చులుగా నా ఫోటో కానివ్వండి ముందు మాట కానీ ఎక్కడా లేని పరిస్థితి ఎందుకంటే రాజకీయాలని పాఠశాలకు దూరంగా పెట్టాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన ఆదేశాలు అది తూచా తప్పకుండా మేము అమలు చేస్తున్నాం అనేక సంస్కరణలు తీసుకొచ్చామ్మా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ విధానం తీసుకొచ్చాం కరికులంని బలోపేతం చేస్తున్నాం ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించాం క్లిక్కర్ టెక్నాలజీ ఎలా వాడొచ్చని కేవలం పాఠాలే చెప్తాం కాదు దాంట్లో ఎంతవరకు నేర్చుకున్నారు డెప్త్ ఎంతవరకు వచ్చిందో నేరుగా తెలుసుకునేదానికి క్లిక్కర్ టెక్నాలజీ తీసుకొచ్చాం పైలట్ ప్రాజెక్ట్ మన లో అమలు చేశాం అది కూడా ముందలు తీసుకెళ్తాం ఉపాధ్యాయులు గతంలో ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఇబ్బంది పడ్డవారు ట్రాన్స్పరెంట్గా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ వాళ్ళ కోసం తీసుకొచ్చాం ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా ఏకంగా ఈ టెట్ ఆప్షనల్ చేశాం ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఎక్స్పోజర్ విజిట్స్ కోసం ఫిన్లాండ్ సింగపూర్ లాంటి దేశాలు కూడా పంపించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశాలు కూడా జారీ చేశారు త్వరలో వాళ్ళు కూడా ఇతర దేశాలకు పంపించి అక్కడ నేర్చుకుని తిరిగి వచ్చి ఇక్కడ ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రభుత్వ పాఠశాలలో అందజేసే బాధ్యత ఒక విద్యాశాఖ మార్చులుగా నేను తీసుకుంటానని ఈ సభాముఖం మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా ఇంతేకాదు లీప్ యాప్ ఏర్పాటు చేశాం ఇక్కడ నా తల్లిదండ్రులు అడుగుతున్నా ఎంతమందికి లీప్ యాప్ గురించి తెలుసు తెలుసన్న వాళ్ళు చేతులు పైకెత్తండి చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ అంటే నేను ఎక్కడో ఒక ఆలోచనలో ఉన్నా ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్కి వచ్చే గల చాలా గ్యాప్ వస్తుంది అధికారులు అందరూ తెలియజేస్తున్న ఇమ్మీడియట్గా మనం తల్లిదండ్రులకి మెసేజ్ ద్వారా ఈవీఆర్ఎస్ ద్వారా వాట్సాప్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా లీప్ యాప్ గురించి తెలి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఈ లీప్ యాప్ ద్వారా మీ పిల్లల మార్కులు ఎటెండెన్స్ ఏ సబ్జెక్టులో వెనకబడ్డారు నేరుగా తెలుసు మీకు అవకాశం ఉంటుంది మీ పిల్లలకి ఏ సబ్జెక్ట్ ఏ టీచర్ కూడా నేర్పిస్తారనేది నేరుగా తెలిసేదానికి అవకాశం ఉంటుంది ఆ లీప్ యాప్ గూగుల్ స్టోర్లో ఉంది అది డౌన్లోడ్ చేసుకోండి రిజిస్టర్ అవ్వండి ఆ లీప్ యాప్ ద్వారా తల్లిదండ్రుల్ని ఉపాధ్యాయుల్ని పిల్లల్ని అనుసంధానం చేసే లక్ష్యంతో మేము పనిచేస్తున్నామని ఇక్కడున్న తల్లితండ్రులందరూ కూడా తెలియజేసుకుంటూ చివరిగా ప్రభుత్వ పాఠశాలలు అంటే కొంతమందికి చిన్నచూపు చిన్నచూపు ఉంది ఆ మైండ్సెట్ మార్చాల్సిన బాధ్యత ఒక విద్యాశాఖ మాచ్యులుగా నా పైన ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే కిందికి వస్తున్నప్పుడు ఆయన అడిగారు భారతదేశంలో ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ నంబర్ వన్ ఎప్పటికల్లా మీరు చేస్తారని నాకు తెలుసు ఆయనకు హామీ ఇస్తే మళ్ళీ ఆ రోజు నుంచి నేను పరిగెత్తిస్తాడు అది అందుకే ఒక సంవత్సరం ఎక్కువ తీసుకుందని సార్ ఇరవై ఇరవై తొమ్మిది కల్లా నేను నెంబర్ వన్ చేసే బాధ్యత తీసుకుంటా ఆయన సీరియస్గా నా వైపు చూశాడు ఆయన మీరు చప్పట్లు కొడుతున్నారు ఆయన కొట్టలేదు ఆయన నా వైపు సీరియస్గా చూసుకుని ఒక పక్కన ఐటీ శాఖ మార్చులు మీరే విద్యాశాఖ మార్చులు మీరే బాధ్యత మీ పైన ఉంది టెక్నాలజీతో జోడించి మెరుగైన విద్య అందించండి కేవలం రెండే రెండు సంవత్సరాలు ఇస్తున్నా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ భారతదేశంలోనే నంబర్ వన్ చేయండి అనే ఆదేశాలు ఆయన ఈరోజు నాకు జారీ చేశారు ఆ ఆదేశాలు తప్పనిసరిగా మేము స్వీకరిస్తాం హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలోనే నంబర్ వన్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభా ముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హామీ ఇస్తూ నాకు నాకెప్పుడు సలహాలు ఇస్తున్న ఒక వ్యక్తి ఆయన గౌరవ ఉప ముఖ్యమంత్రి నాకు అన్న సమానమైన పవన్ అన్న గారు క్యాబినెట్ మీటింగ్ కరెక్ట్గా ముందరికెళ్తాం ముందు వెళ్తాం ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉంటుంది ఎప్పుడెళ్ళి అన్ని కలుస్తా డిస్కస్ చేస్తాం మధ్యాహ్నం భోజనం విషయంలో కానీ స్కూల్ కిట్ గురించి కానీ కరికులం గురించి కానీ మహిళలు గౌరవిస్తాం విషయంలో కానీయండి ఇవన్నీ మేము డిస్కస్ చేస్తాం ఇది ఎందుకు చెప్తున్నానంటే టీం వర్క్గా మేము పనిచేయాలి మీ పిల్లల గురించి అందరం ఆలోచిస్తున్నాం నాకు కూడా టైం టు టైం సలహాలు ఇచ్చి నడిపిన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి పాననకి ఈ సభాముఖంగా నా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటూ ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన యూనిఫామ్లు ఇస్తున్నాం పుస్తకాలు ఇస్తున్నాం బ్యాగులు ఇస్తున్నాం చివరికి షూస్ కూడా ఇస్తున్నాం ఏదో చదువు చదువుతో కాదు పాఠాలతో పాటు ఆటలు యోగా ఇవన్నీ కూడా మేము నేర్పిస్తున్నాం నైతిక విలువలు కూడా పిల్లలకి అందజేస్తున్నాం రండి మీ పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్చండి కలిసిగట్టుగా గట్టుగా మాణిక్యాలని తయారు చేసే బాధ్యత మనందరం తీసుకుందామని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ నేను పిలిపిస్తూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఎప్పుడు నేను ఏం అడిగినా విద్యా విధానంలో అనేక సంస్కరణలు తీసుకురావాలనుకుంటున్నాను సార్ ఇట్లా చేయాలి ఇట్లా చేయాలనుకున్నప్పుడు క్యాబినెట్ మీటింగ్లో కూడా అద్భుతంగా చర్చలు జరుగుతున్నాయి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ మీద సుమారుగా ముప్పై నిమిషాల పాటు చర్చ జరిగింది పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయండి లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయండి అని వెనుకోండి మమ్మల్ని నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు నవ్వుతా నేను ఎప్పుడు చెప్తా ఉంటా యువకులం ఉత్సాహవంతులం మిసైల్ లాంటి వాళ్ళం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనకున్న అనుభవాలతో ఆయన జీపీఎస్ లాంటివారు అంటే మిసైల్ ఎక్కడికి వెళ్ళాలి సరే డైరెక్షన్లో వెళ్తుందా లేదా అని టైం టు టైం చెక్ చేస్తూ మాకు చెప్తూ ఉంటారు లేదంటే మేము పడి మొత్తం సెల్ఫ్ డిస్ట్రక్షన్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది అందుకే అద్భుతమైన టీం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అన్ని కార్యక్రమాలు తూచా తప్పకుండా అమలు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గర్వపడే విధంగా విద్యా వ్యవస్థను ముందలు తీసుకెళ్తానని గౌరవ ముఖ్యమంత్రి గారికి సభాముఖంగా హామీ ఇస్తూ ఎప్పుడూ నా వెనకాల ఉంటూ నేను ఇచ్చిన ఏ కార్యక్రమం ఆదేశాలైనా నవ్వుతూ అమలు చేస్తున్న కున శశిధర్ గారికి విజయరామరాజు గారికి అదేవిధంగా మా ఎస్పీడి శ్రీనివాస్ గారికి చాలామంది ఈ కార్యక్రమానికి రాలేకపోయారు రంజిత్ బాషా గారేమో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో ఉన్నారు భరత్ గుప్తా గారు హైయర్ ఎడ్యుకేషన్ చూస్తున్నారు గణేష్ గారు స్కిల్ డెవలప్మెంట్ చూస్తున్నారు మనందరం ఒక పవిత్రమైన బాధ్యత తీసుకున్నాం మనందరం కలిసికట్టుగా ముందలకెళ్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు గర్వపడే విధంగా అందరం పనిచేయాలని ఈ సభా ముఖం వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ నేను మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను అందరికీ నమస్కారం జై హింద్ జై హింద్ థ్యాంక్ యూ సర్ వి విల్ ఇన్స్ట్రక్షన్స్ బాలిక ఆత్మరక్ష సెల్ఫ్ డిఫెన్స్ ఎంతో అవసరం ఆడపిల్లలమే కాదు పులి పిల్లలమంటూ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ ప్రదర్శించడానికి వచ్చేస్తున్నారు మా ఇంటర్ విద్యార్థులు ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు నా పేరు శర్మిల నేను ఇక్కడ రెండవ బై సెకండ్ ఇయర్ బైపిసి చదువుతున్నాను ఇక్కడికి విచ్చేసిన ముఖ్యమంత్రి గారైన ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు రాష్ట్ర సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఇంప్లిమెంట్ అవుతున్న రాణి లక్ష్మీభాయ్ ఆత్మరక్షణ ప్రశిక్షణ ప్రోగ్రామ్ ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది స్కూళ్లలో ఆరు నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న ఆడ విద్యార్థులు ఏడు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల అరవై మంది ఆడపిల్లలు ఈ ఆత్మరక్షణ విద్యను నేర్చుకుంటున్నారు ముందుగా లైట్ బేసిక్ మూమెంట్స్ మూవ్మెంట్స్